హాయ్ అండి. పోనీ నా బాధ లేదు నేను పడతా ఉంటే వదిలేయలేను, ఉండలేను. ఎందుకంటే నేను ఒక పెట్ లవర్ని కదా, జంతు ప్రేమికురాలి అనిపించుకోవడం దేనికి అసలు. నేను ఎక్కడ ఏం చూసినా వదిలేయలేను. నాకే నీడలేదు అనుకుంటే, నా పిల్లలకే నీడలేదు అనుకుంటే ఇప్పుడు ఇది ఒక ప్రాబ్లం అనమాట. నడి రోడ్డు మీద చిన్న పాలు తాగే పిల్లలండి, పాలు తాగే పిల్లులు, పిల్లి కోనలు, ఆ కోనలు తెచ్చి వదిలేశారండి బీచ్ రోడ్లో. నేను బయటికి వెళ్తున్నాను, అదే డ్రోన్స్ తేయడానికి, పెడిగ్రీ తేయడానికి బయటికి వెళ్తున్నాను. ఎక్కడో బీచ్ రోడ్లో, పెద్ద బీచ్ రోడ్డు, అది మెయిన్ రోడ్డు ఒకటి, చిన్న పాలు తాగే పిల్లులండి, 2 పిల్లులు తీసుకొచ్చి వదిలేశారు శుభ్రంగా. పెంచుకుంటే పెంచుకోండి, ఈ కరోనా ఏదో వచ్చేస్తుంది కదా, నిజంగా కరోనా వస్తుంది కదా, మళ్ళీ తెలుస్తుంది అనమాట జనాలకి, అయ్యో ఎంత పాపం చేశారా దేవుడా, ఎందుకు మాకు ఈ కర్మ అనేసి అనుకుంటారు తెలుసా మీరు. అదే పరిస్థితి మళ్ళీ రాకపోతే అడగండి, మళ్ళీ వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది. ఏంటి మనం పూజలు పుణ్యాలు కాదమ్మా, ఇలాంటి తల్లి పిల్లల దూరం చేయడమా? పాలు తాగే పిల్లులు దూరం చేస్తారా తల్లి నుంచి తీసుకొచ్చి ఎక్కడ నడి రోడ్డు మీద వదిలేస్తారా? ఏమన్యాయం అమ్మా ఇది, చూడలేకపోతున్నా ఈ దారుణాల్ని. ఇవి ఉన్నారంటే ఏదో మాలాంటి వాళ్ళు ఉన్నారంటే కరెక్ట్గా టైంకి చూస్తున్నారు కాబట్టి సరిపోయింది, చూడకపోతే అవి నిజంగా అర్ధాంతరంగా ఒక బండి కింద పడిపోతాయి. ఇంకా మేము యూటర్న్ తీసుకుని ఇటు నుంచి వెళ్ళేటప్పుడు చూస్తున్నాను, అటు నుంచి వచ్చేటప్పుడు ఇంకా ఇటు నుంచి వెళ్ళిపోతున్నాను. వెళ్ళిపోయి మళ్ళీ యూటర్న్ తీసుకొని వచ్చి వాళ్ళని అడిగితే వాళ్ళు ఏమన్నారు తెలుసా అండి, మావి కాదండి ఎవరో తెచ్చి వదిలేశారు, మా అందుకనే బయటను పెట్టేశాం మేము, మా ఇంట్లో మాకు అక్కడ మేము చూడం, మాకేం అవసరం చూడడానికి, ఇది అందనమాట ఆవిడ. అప్పటికప్పుడు నేనేం చేయాలి ఏం చేయాలో అర్థం కాక మళ్ళీ వాటిని తీసుకొని వచ్చానండి. ఎప్పటి నుంచి ఆకలితో ఉన్నాయో తెలియదండి బాబోయ్, ఎప్పటి నుంచి పాపం నిన్న ఎప్పుడో వదిలేశారు, తొలి రోజు నైటో సాయంత్రం వదిలేశారంట. అప్పటి నుంచి పాపం అలా తిరుగుతూనే ఉన్నాయంట. భయపడి భయపడి ఒక రోజంతా తుప్పల్లో దాక్కుని మరుసటి రోజు ఆకలికి అలా బయటకు వచ్చినాయి. బయటకు వస్తే మా అబ్బాయి నేను ఒక గంటన్నర 2 గంటలు, 2 గంటలు తిప్పలు పడి వాటి కోసం ఒకటి దొరికింది, ఒకటి దొరకల. అప్పుడు ఒకదాన్ని తీసుకొచ్చి ఒకదాన్ని చూపించి ఇంకొక దాన్ని పట్టుకోవడానికి ట్రై చేసి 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 లాస్ట్కి ఎలాగోలా పట్టుకున్నాం. పట్టుకున్న తర్వాత మళ్ళీ అక్కడెక్కడ అనేసి అంటే ఆకలికి ఎన్ని రోజుల నుంచి ఉంటున్నాయో తెలీదని వేరే చోట మళ్ళీ ఒక టీ స్టాల్ దగ్గర ఆపి వాటికి పాలు చల్లారబెట్టి కొంచెం రిక్వెస్ట్ చేసాం, ఇలా పిల్లులకి అమ్మ ఎవరో రోడ్డు మీద వదిలేశారు అనేసి అంటే, అప్పుడు మళ్ళీ ఆ పిల్లులకి కొంచెం అయ్యో అనేసి, అందరూ ఒకేలాగా ఉంటారు కదా కటిక ముక్కలు ఎదవలో ఒకేలాగా ఉంటారు కాబట్టి అప్పుడు మళ్ళీ కప్పులోనేసి ఇచ్చారనమాట. కప్పులోనేసి ఇస్తే మేము కొంచెం పాలు పట్టేసి మళ్ళీ ఇంటికి తీసుకొచ్చి మరగబెట్టిన పాలు పట్టి గోరువెచ్చని చేసిన పాలు పట్టి అప్పుడు మళ్ళీ మా షాప్ దగ్గర తీసుకొచ్చి పెట్టాను. అది జరిగిన స్టోరీ. ఎంత దారుణంగా ఉన్నారండి మనుషులు. తిట్టకూడదు అనేసి అంటే ఎందుకు తిట్టకూడదు చెప్పండి మీరు? దేనికి తిట్టకుండా ఉంటారా? ఆ పిల్లలు, ఆ తల్లులు చూసారా, పాలు తాగే పిల్లల్ని మరీ అంత అన్యాయంగా వదిలేస్తున్నారండి. కటిక ముక్క మనుషులండి. ఇలాంటి వాళ్ళు కరోనా కాదండి, కరోనా కన్నా ఇంకా ఏదో పెద్ద రోగం వచ్చి పురుగులు పడిపోవాలా.